Welcome to Doctors Time. చాలా మందిని బాధ పెడుతున్న వ్యాధుల్లో డయాబెటీస్ ఒకటి. దీన్నే షుగర్ అని కూడా అంటారు. శరీరంలో చేరి చాప కింద నీరులా అన్ని అవయవాలపైన దీని ప్రభావం చూపి అనేక అనర్థాలకు గురి చేస్తుంది. తగిన జాగ్రత్తలు తీసుకుంటే దీన్ని అదుపులో ఉంచుకోవడం సాధ్యం. నర్వస్ ప్రాబ్లం లైఫ్ స్టైల్తో వచ్చే అవకాశం ఉందా? నరాల బలహీనతకు డయాబెటీస్కు ఏమైనా సంబంధం ఉందా? నరాల బలహీనతకు హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? డయాబెటీస్కు హోమియోపతిలో మంచి వైద్యం ఉందని Homeocare International వైద్యులు డాక్టర్ కుముద్ గారు అంటున్నారు. మీ సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలంటే కాల్ చేసిన నంబర్లు 0402331068 0 and 716. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు డయాబెటీస్ అంటే ఏంటి, ఎలాంటి రీజన్స్ ఉంటాయి?
మన బాడీ లోపల నంబర్ ఆఫ్ హార్మోన్స్ అనేది ఉంటాయి. ఈ హార్మోన్స్ అనేది మన బాడీకి కంప్లీట్గా నార్మల్గా ఫంక్షన్ చేయడానికి, బాడీ అనేది 100% నార్మల్ ఉండడానికి ఇది వర్క్ అనేది చేస్తూ ఉంటాయి. ఈ అన్ని హార్మోన్స్లకి వెళ్ళి చాలా ఒక ఇంపార్టెంట్ హార్మోన్ అనేది ఉంటుంది, మన ఇన్సులిన్ హార్మోన్. ఈ ఇన్సులిన్ హార్మోన్ అనేది మన ప్యాంక్రియాస్ అంటే మన స్టమక్లో, మన అబ్డామెన్లో ఒక చిన్న గ్రంథి, ఒక ఇది గ్లాండ్ అనేది ఉంటుంది. ఇది డైజెషన్లో చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. అలాగే దీంట్లో ఆల్ఫా అండ్ బీటా సెల్స్ ఉంటాయి. ఆల్ఫా సెల్స్లోకి వెళ్ళి ఒక గ్లూకెగన్ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ గ్లూకగన్ హార్మోన్ అనేది షుగర్ అనేది నార్మల్ ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే ఇన్సులిన్ అనేది నార్మల్గా షుగర్కి, మన బ్లడ్ లోపల ఉన్న షుగర్కి తగ్గడానికి అనేది వర్క్ చేస్తూ ఉంటుంది. సో ఒక హార్మోన్ అనేది షుగర్ తగ్గకుండా చూసుకుంటుంది, ఇంకో హార్మోన్ అనేది షుగర్ ఏదైతే ఎక్స్ట్రా ఉంది దానికి తగ్గిస్తుంది. సో ఇలాగే మన బాడీలో కంప్లీట్గా ఏదైనా సరే మన షుగర్ అనేది నార్మల్గా ఉండాల్సి ఉంటుంది. కొన్ని కేసెస్లో ఎప్పుడైతే మనకు స్ట్రెస్ వస్తుంది, అంటే ఎక్కువగా మనం మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ ఎక్కువగా స్ట్రెయిన్ అవుతున్నామో, అప్పుడు ఈ హార్మోన్స్ అనేది బాడీలో చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. కొన్ని కేసెస్లో ఈరోజు మనం చూసే కేసెస్లో ఎక్కువగా లైఫ్ స్టైల్ డిసార్డర్స్లో ఇది ఇన్సులిన్ అనేది చాలా ఎక్కువగా ఎఫెక్ట్ అనేది అవుతుంది. లైఫ్ స్టైల్ డిసార్డర్స్ అంటే ఏంటిది? మనం పూర్తిగా రెస్ట్ తీసుకోకపోవడం, ఎక్సర్సైజ్ చేయకపోవడం, హెల్దీ డైట్ తీసుకోకపోవడం, ఎక్కువగా మెంటల్ టెన్షన్స్ ఉంచుకోవడం. సో ఇవన్నీ రీజన్స్ వల్ల ఈ ఇన్సులిన్ హార్మోన్ అనేది నార్మల్గా ఏదైతే ఉంటుందో అది తగ్గిపోతూ ఉంటుంది. ఇది స్ట్రెస్ ఇండ్యూస్డ్ ఇన్సులిన్ రిడక్షన్ అనేది మనం అంటూ ఉంటాము. దీని ద్వారా ఎప్పుడైతే మనకు బ్లడ్లో షుగర్ అనేది ఎక్కువ అవుతుందో అప్పుడు మనం దీనికి డయాబెటీస్ అనే ప్రాబ్లం అనేది అంటూ ఉంటాము. సో డయాబెటీస్ అంటే నార్మల్గా మన బ్లడ్ ఏదైతే ఉంటుందో దాంట్లో షుగర్ అనేది నార్మల్గా ఉండాల్సింది, అది ఎక్కువగా ఉంది. దానికి రీజన్ ఏంటంటే ఇన్సులిన్ తగ్గడం.
సో ఇది కండిషన్ మనం మెడికల్ టర్మ్స్లో డయాబెటీస్ అనేది అంటూ ఉంటాము. మనం ఈరోజు డిస్కస్ చేయాల్సింది టైప్ 2 డయాబెటీస్. టైప్ 2 డయాబెటీస్ అంటే 18 ఇయర్స్ తర్వాత అడల్ట్స్లో వచ్చే ఈ ప్రాబ్లమ్కి మనం టైప్ 2 డయాబెటీస్ అనేది అంటూ ఉంటాము. దీనికి ఇంకో పేరు ఉంటుంది డయాబెటీస్ మెలైటస్. టైప్ 1 డయాబెటీస్ స్ట్రిక్ట్గా ఒక చిన్న పిల్లల్లో 18 ఇయర్స్ కంటే చిన్న పిల్లలు, 16 ఇయర్స్ కంటే తక్కువ ఏజ్ గ్రూప్లో అనేది వస్తూ ఉంటుంది. మనం ఎక్కువగా డిస్కస్ చేసుకోవాల్సింది ఈరోజు టైప్ 2 డయాబెటీస్. దీనికి రీజన్స్ ఏంటిది, లక్షణాలు ఏంటిది మనం డీటెయిల్గా అర్థం చేసుకుందాం.
ఓకే, డయాబెటీస్ అనేది ఒక్కసారి వస్తే దీన్ని అదుపులో ఉంచుకుంటాం కానీ అసలు నయం అవ్వదు అనేది చాలా మంది నమ్ముతారు. ఎందుకు రీజన్?
సో ఈ డయాబెటీస్ వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కొన్ని సిమ్టమ్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది.
ఓకే
సిమ్టమ్స్లో వెయిట్ లాస్ అనేది ఫస్ట్గా మనకు కనిపిస్తూ ఉంటుంది.
ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. కుమార్ కడప నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే డాక్టర్ గారు.
సార్ నమస్తే, చెప్పండి.
ఈ టీవీలో రావడం లేదు కదా మేడం.
సార్ నమస్తే సార్, మీ కాల్లో మీ ఏదైతే ప్రాబ్లం ఉంది సార్ చెప్పండి సార్.
నాకు 5 ఏళ్ల నుంచి ఉందండి.
ఓకే సార్, డయాబెటీస్ ఆల్రెడీ మీకు ఉన్నది, మీరు మెడిసిన్స్ వాడుతున్నారా సార్?
అవునండి, 5 ఏళ్ల నుంచి ఉంది. ఫస్ట్ కనుక్కున్నప్పుడు 256 ఉండిందండి.
ఓకే
256 నుండి డాక్టర్ దగ్గరికి పండు ఇన్ఫెక్షన్ ఉండింది, తగ్గలేదు.
ఓకే
అలా పంటి డాక్టర్ గారు షుగర్ చేస్తున్నామంటే 256 ఉండింది.
రైట్
ఒక ఎండిని కలిశానండి. ఎండిని కలిస్తే ఆయన టెనిలిగ్లిప్టిన్ అనే మందు, మెట్ఫార్మిన్ అనే మందు రాయించాడు.
రైట్.
5 రోజుల్లో నార్మల్ వచ్చిందండి. నార్మల్ వచ్చిన తర్వాత పండు తీసుకున్నాను.
ఓకే
డాక్టర్ గారు ఈ మందు అవసరం లేదు, ఇంత పెద్ద మందు అవసరం లేదు, 256 ఉండింది మీకు, కాబట్టి మెట్ఫార్మిన్ 500 వేసుకోండి ఫాలో అన్నారు మేడం.
ఓకే సార్.
ఇప్పటి వరకు 5 ఏళ్ల నుంచి మెట్ఫార్మిన్ 256, మెట్ఫార్మిన్ 500 వాడుతున్నాను 5 ఏళ్ల నుంచి, వేరేది లేదు. దాని Cost కూడా రూపాయిన్నర మాత్రమే, అదే సరిపోయింది.
Okay sir.
కాకపోతే అది వాడిన కొత్తలో వెయిట్ లాస్ అయ్యాను.
రైట్
మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ వెయిట్ పెరిగింది. 80 ఉన్నాను, 72కి వచ్చాను. మళ్ళీ ఇప్పుడు 75, 76 ఉన్నాను, బాగానే ఉన్నాను.
right sir.
కాకపోతే ఈ 5 ఏళ్లలో ఒక 10 సార్లు చెక్ చేయించాను మేడం మా బ్లడ్ టెస్ట్.
ఓకే
ఈ 10 సార్లు కూడా 90, 91, 92 తినకముందు, తిన్న తర్వాత 125, 130 మధ్యలోనే ఉంటాను మేడం ఎప్పుడు కూడా.
ఓకే సార్, మీ ఏజ్ ఎంత సార్?
నా ఏజ్ ఇప్పుడు 65 మేడం.
ఓకే సార్, మీకు చేతుల్లో కాళ్ళలో తిమ్మిర్రట్లు ఏమైనా వస్తున్నాయా సార్?
కాళ్ళ కింద కొద్దిగా నొప్పులు ఉన్నాయి. ఈ మధ్య ల్యాబ్ టెక్నీషియన్ చేసి ఏం లేదన్నా నీకు నార్మల్ ఉంది 5 ఏళ్ళ నుంచి, మీరు వాకింగ్ చేయండి చాలు తగ్గుతాయని వాకింగ్ చేస్తుంటే కింద కూడా తగ్గినా madam.
Okay sir, right sir. Okay, నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్. మీరు కాల్ కట్ చేసి ఇప్పుడు టీవీలో వినండి. సో కాలర్ గారు అడిగింది ఏజ్ వచ్చేసి 65 ఇయర్స్, ఒక 5 ఇయర్స్ నుంచి ఈ షుగర్ ప్రాబ్లం అనేది ఉన్నది. ప్రెజెంట్గా 2 మెడిసిన్స్ అనేది ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుతున్నారు, కంట్రోల్లో ఉన్నది. డాక్టర్ అనేది కొన్ని డయట్ అండ్ ఎక్సర్సైజ్ ఫాలో అవ్వమని చెప్పారు. సో క్వశ్చన్ ఏంటంటే, సో ఇది కంటిన్యూ చేయాలా వద్దా, ఇలాగే చేయాలా వద్దా? సార్, నేను మీకు ఆన్సర్ ఇవ్వాల్సింది, మీరు ఏదైతే చేస్తున్నారో మెడిసిన్స్ వాడుతున్నారో అది కరెక్ట్గా మీరు వాడండి. మీకు ఈ మెడిసిన్స్ కంటిన్యూ లైఫ్ టైం వాడాల్సి ఉంటుంది సార్ మీ ఏజ్ పరంగా. అండ్ ఇంకొకటి, ఈ మెడిసిన్స్ మీరు ఎప్పుడు కూడా స్టాప్ చేయొద్దు. Second, diet and exercise. డయట్లో జనరల్గా డయట్ అంటే రైస్ మానేయడం అట్లా మనం ఎప్పుడు కూడా జనరల్గా చెప్పము. అది ఎవరికైతే చాలా 250 300 ఉంటుందో వాళ్ళకి మనం రైస్ మానేయడం అని చెప్తాము. మీరు డయట్ ఫాలో చేయడం అంటే ఏంటిది? Healthy diet. మీ ఏజ్ ఉన్న వాళ్ళు 90% అనేది హెల్దీ డయటే ఫాలో చేస్తారు కాబట్టి డయట్ గురించి కూడా I think మీకు కరెక్ట్గా అర్థమై ఉంటుంది. సో డయట్ అంటే మీరు హెల్దీ వెజిటబుల్స్, ఫ్రూట్స్ అండ్ నార్మల్గా మనం ఇండియన్ ఫుడ్, మన ఫుడ్ ఏదైతే ఉంటుందో అది మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. అంతేగాని ఒక ఎక్సర్సైజ్ మాత్రమే మీరు యాడ్ చేయాల్సి ఉంటుంది. మీకు డాక్టర్ చెప్పినట్లు కొంచెం వాకింగ్లో కూడా చాలామంది ఒక మిస్టేక్ చేస్తారు, 1 అవర్ కంటిన్యూగా వాక్ చేస్తారు. మీ ఏజ్కి మీరు ఎప్పుడు కూడా ఇట్లా కంటిన్యూస్గా 1 అవర్ వాక్ చేయొద్దు సార్. మార్నింగ్ 30 మినిట్స్, మరి సాయంత్రం 30 మినిట్స్, ఇట్లా మీరు 2 సార్లు వాక్ చేయాలి. అంతేగాని మీరు ఈ మెడిసిన్స్ కంటిన్యూ చేయండి సార్, మీకు దీనివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు. లాస్ట్, మీకు సపోజ్ చేతుల్లో కాళ్ళలో తిమ్మిర్లు అనేది ఏమైనా వస్తున్నాయంటే మీరు డెఫినెట్గా అగైన్ మీ ఎవరైతే మీకు మెడిసిన్స్ ఇస్తున్నారో అక్కడ డాక్టర్ దగ్గర వెళ్ళి మీరు కంపల్సరీ దానికి టెస్ట్ చేయించుకోవాలి. అండ్ దీనికి కొన్ని ఎక్స్ట్రా మెడిసిన్స్ ఉంటే అది డయట్ అనేది మీకు చెప్తూ ఉంటారు డాక్టర్ అనేది. దీంతో పాటు డయట్ ఏం ఫాలో చేయాలి అప్పుడు మీ డాక్టర్స్ మీకు మళ్ళీ ఇంకొకసారి చెప్తారు, అది మీరు ఫాలో చేస్తే సరిపోతుంది. కాకపోతే ప్రెజెంట్గా ఉన్న మెడిసిన్స్ అనేది మీరు మానేయొద్దు సార్, ఎలా ఉందో అలాగే మీరు కంటిన్యూ చేయండి.
ఓకే అండి. మెయిన్గా అంటే ఇందాక మీరు చెప్తూ డయాబెటీస్ గురించి అంటే ఎందుకు రీజన్ అదుపులో ఉంచుకోవడం అన్నాను కదా, దాని గురించి కంటిన్యూ చేయండి.
సో మన డయాబెటీస్లో మనం ఫస్ట్గా సిమ్టమ్స్ గురించి మాట్లాడితే ఎవరికైనా కూడా పేషెంట్కి ఎలా అర్థమవుతుంది? నార్మల్గా ఈ డయాబెటీస్ అనేది ఎప్పుడైతే మన బ్లడ్ లోపల షుగర్ ఎక్కువగా ఉంటుందో దానికి మనం డయాబెటీస్ ప్రాబ్లం అంటూ ఉంటాం. సో ఈ బ్లడ్ లోపల షుగర్ ఎక్కువైనప్పుడు మనకు ఎక్కువగా ఆకలి అవ్వడం, ఎక్కువగా దాహం అవ్వడం, సడన్గా వెయిట్ లాస్ అయిపోవడం. ఆ వెయిట్ లాస్కి కారణం ఏంటిది అందరికీ ఇది అర్థం జనరల్గా ఒక క్వశ్చన్ అనేది ఉంటుంది, ఈరోజు మనం అర్థం చేసుకుందాం. సో వెయిట్ లాస్ అనేది డయాబెటీస్లో దేనివల్ల జరుగుతుంది? బ్లడ్ లోపల ఎక్స్ట్రా షుగర్ ఉన్నది, అది సెల్స్ లోపల జనరల్గా వెళ్ళడానికి వీలు అనేది ఉండట్లేదు. సో మన బాడీ ఏం అర్థం చేసుకుంటూ ఉంటుంది, మనకు ఫుడ్ దొరకట్లేదు బయటికి వెళ్ళి కాబట్టి మనం ఎక్కువగా ఆకలి అనేది చేయాలి. సో బాడీ అనేది ఆకలి అనేది ఎక్కువగా ఫీల్ అవుతుంది. పేషెంట్ అనేది జనరల్గా ఫుడ్ కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. కాకపోతే ఏదైతే మన బాడీలో ఫుడ్ ఉందో అది నార్మల్గా క్యాలరీస్లో అంటే ఎనర్జీ రూపంలో అది కన్వర్ట్ కాదు. అండ్ మన బాడీ లోపల ఉన్న ఫ్యాట్ ఏదైతే ఉందో అది మాత్రమే జనరల్గా ఈ కండిషన్స్లో మన బాడీ యూజ్ చేస్తూ ఉంటుంది. సో మన బాడీలో ఎప్పుడైతే ఫ్యాట్ అనేది యూజ్ అవుతుందో ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అనేది అవుతుంది. సో వెయిట్ లాస్ అనేది దేనివల్ల అవుతుంది డయాబెటీస్లో, దీనికి ఇది ఆన్సర్. సో ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు కొంతమందికి ఈవెన్ ఈరోజు చూసే కండిషన్స్లో జాయింట్ పెయిన్స్, సడన్గా జాయింట్ పెయిన్స్ అనేది స్టార్ట్ అవుతుంది, లేకపోతే సడన్గా హెడేక్ అవుతుంది, సడన్గా వీక్నెస్గా ఫీల్ అవుతుంది, స్పెషల్గా ఫుడ్ తీసుకున్న తర్వాత. సో ఇలాంటి లక్షణాలు ఏమైనా మీకు కనిపిస్తూ ఉన్నాయంటే జనరల్గా మనము డాక్టర్స్ అనేది షుగర్ టెస్ట్ చేయించినప్పుడు దీంట్లో 90% కేసెస్లో షుగర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ స్టార్టింగ్లో కొంతమందికి 200+, 300+. నార్మల్ షుగర్ అనేది మార్నింగ్ ఎంటీ స్టమక్, మనం దానికి ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అంటాము. అది నార్మల్గా 70 to 120 లోపల అనేది మనం ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారంగా చూస్తూ ఉంటాము. అండ్ మధ్యాహ్నం భోజనం తర్వాత ఒక 1.5 అవర్ తర్వాత post lunch blood sugar PLBS ఏదైతే ఉంటుందో జనరల్గా మనం దానికి 100 నుంచి 160 వరకు దానికి నార్మల్ కన్సిడర్ చేస్తాము. సపోజ్ మీరు 40-50 ఇయర్స్ లోపల ఉన్నారంటే 140 జనరల్గా మనం కన్సిడర్ చేస్తాము. ఒక ఏజెడ్ వ్యక్తి ఉన్నారు అంటే వాళ్ళకి మనం 140 to 160 అనేది మనం ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారంగా దానికి నార్మల్ కన్సిడర్ చేస్తాము.
ఓకే
షుగర్ అనేది రివర్స్ అనేది అవుతుందా లేదా అది మనం డీటెయిల్గా అర్థం చేసుకుందాం.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. అప్పన్న, మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం.
సార్ నమస్తే, చెప్పండి.
మా ఆవిడ పేరు లక్ష్మి అండి.
Okay sir.
2005లో షుగర్ వచ్చిందండి.
ఓకే.
ఇప్పటి వరకు ప్రతి ఎప్పుడు చెక్ చేసినా 300, 350 అలాగ వస్తూ ఉంటుంది. కానీ ప్రాబ్లం ఎక్కువ ఉండేది కాదండి.
ఓకే సార్. ఓకే.
మొన్నేమో షుగర్ 400 పై అయిపోయి వాంతులు, నీరసం రావడము, వాంతులు అయిపోవడం అయిపోయిందండి.
Right sir.
అయిపోతే వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళాము టెక్కల్లోను.
ఓకే.
టెక్కల్లో ఇలా చెప్తే చెక్ చేశారు, బ్లడ్ 350 ఉందని చెప్పినారండి.
రైట్.
చెప్పిన తర్వాత మళ్ళీ మెడిసిన్ మార్చారండి ఆయన. రెండు రకాలు ఇచ్చారు. ఉదయము తినగానే ఒక మాత్ర, రాత్రి తినగానే ఒక మాత్ర వేసుకోమని చెప్పారండి.
Right sir.
అయితే ఆ మాత్రలు 10 రోజులు వేసుకున్న తర్వాత మళ్ళీ డౌన్కి వచ్చిందండి షుగరు, 250కి వచ్చిందండి.
ఓకే.
మళ్ళీ మరొక 10 రోజులు మా ఓడామండి. మళ్ళీ 10 రోజుల తర్వాత వెళ్తే ఇప్పుడు 150, 140, 160 వస్తుందండి.
Right sir.
అది తగ్గుతుందా మళ్ళీ ఇంక రేజ్ అవుతుందా మీ సలహా మాకు కావాలండి.
ఓకే సార్. మేడంది ఏజ్ ఎంత సార్? లక్ష్మి గారిది ఏజ్ ఎంత?
48 అండి.
ఓకే అండి. వేరే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా? చేతుల్లో, కాళ్ళలో తిమ్మిర్లు అట్లేమైనా?
అలాంటి తిమ్ముర్లు మంటలు గట్రా ఏం లేవండి.
రైట్ సార్. మీరు ఇప్పుడు కాల్ కట్ చేసి టీవీలో వినండి సార్, నేను మీకు క్లియర్గా చెప్తాను. సో కాలర్ అడిగింది ఏజ్ వచ్చేసి మేడంది 48 ఇయర్స్ అనేది ఉన్నది. అండ్ షుగర్లా ఎప్పుడైతే నార్మల్గా పేషెంట్ ఎక్స్ప్లెయిన్ చేసినట్లు కరెక్ట్గా ఇట్లనే అవుతుంది. ఇదే విధంగా షుగర్ అయితే ఎక్కువ ఉన్నప్పుడు జనరల్గా డాక్టర్స్ 10 డేస్ మెడిసిన్స్ ఇస్తారు. దాని తర్వాత అగైన్ రిపోర్ట్స్ చేయించిన తర్వాత మళ్ళీ పిలుస్తారు. మెడిసిన్స్ దానికి పెంచాలా లేకపోతే తగ్గియాలా జనరల్గా రిపోర్ట్స్ పైన ఆధారపడి ఉంటుంది. పేషెంట్ కాలర్గా అడిగింది ఒక క్వశ్చన్ ఏంటంటే ఇలాగే ఉంటుందా ఇప్పుడు ప్రెజెంట్గా షుగర్ నార్మల్ ఉంది, సో ప్రెజెంట్గా ఇది ఇలాగే కంటిన్యూ అవుతుందా లేకపోతే ఇంకా తగ్గే ఛాన్సెస్ ఉందా లేకపోతే ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉందా? సార్ నేను మీకు ఆన్సర్ ఇవ్వాల్సింది ఏంటంటే మీకు ప్రెజెంట్గా డాక్టర్స్ ఏదైతే మెడిసిన్స్ రాశారో అది కరెక్ట్గానే రాశారు, మీరు ఇలాగే కంటిన్యూ చేయండి. కాకపోతే ఏజ్ 48 ఇయర్స్ ఉన్నది, 50కి దగ్గరకు వస్తున్నారు కాబట్టి 50 ఇయర్స్ కాకపోతే 55 ఇయర్స్ తర్వాత మళ్ళీ షుగర్ పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఒక హెల్దీ డయట్ మరియు ఎక్సర్సైజ్. డయట్ అండ్ ఎక్సర్సైజ్ అంటే అగైన్ నేను చెప్పినట్లు మనం ఇంట్లో చేసిన food and night time rice. మీ కండిషన్లో నైట్ టైం నేను మీకు ఒక సలహా ఇవ్వాల్సింది ఏంటంటే రైస్ అనేది తగ్గించుకోవడం, అంటే రోజు నైట్ తీసుకోవడం కాకుండా వీక్లీ ఒక 2 to 3 times మీరు నైట్ అనేది రైస్ అనేది మానేసేయండి. అండ్ నార్మల్గా రోటీస్ కానీ చపాతీ రొట్టె ఏదైతే ఉంటుందో అట్లా మీరు తీసుకోండి. అండ్ కొంచెం వాకింగ్ డైలీ ఒక 30 మినిట్స్ మీరు ఇది పాటిస్తే మీకు ఇంకా ఫ్యూచర్లో షుగర్ ఇలాగే కంట్రోల్లో ఉంటుంది. అండ్ కొన్ని కేసెస్లో మీ డయట్ అండ్ ఎక్సర్సైజ్ సరిగ్గా చేస్తే మీకు ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టరే ఒక 2 మెడిసిన్స్ కానీ కొంచెం పవర్ అనేది తగ్గించే ఛాన్సెస్ కూడా ఉంటుంది. కాకపోతే ఈ ఏజ్లో హార్ట్ కానీ నర్వ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి డాక్టర్స్ జనరల్గా ఈ ఏజ్ వచ్చిన తర్వాత 40+ అయిన తర్వాత 50 ఇయర్స్ దగ్గరలో వచ్చినప్పుడు మెడిసిన్ డోస్ అనేది తగ్గియరు. బట్ మీరు డయట్ అండ్ ఎక్సర్సైజ్ సరిగ్గా పాటిస్తే పాసిబుల్ ఉన్నది ఇంకా డోస్ తగ్గించే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే
కాకపోతే మీకు ఇచ్చే డాక్టర్ మెడిసిన్స్ కరెక్ట్గా ఇస్తున్నారు, మీరు ఇలాగే కంటిన్యూ చేయండి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. కృష్ణ ఖమ్మం నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం నమస్తే మేడం, నా పేరు కృష్ణ.
సార్ నమస్తే సార్, చెప్పండి.
మేడం నా వయసు 40 మేడం.
ఓకే,
నేను మొన్ననే రీసెంట్గా 1 month back night urine వస్తుందని టెస్ట్ చేయించుకున్నాను మేడం.
right
బాగా 3-4 సార్లు లేవాల్సి వస్తుందని.
right,
అయితే తినక ముందు 150 ఉంది మేడం, తిన్నాక 235 ఉంది మేడం.
ఓకే
అయితే డాక్టర్ గారు మెడిసిన్స్ ఇచ్చారు.
ఓకే,
తర్వాత అది కంట్రోల్ అయింది మేడం. తినకముందు 95 ఉంది, తిన్నాక 113 ఉంది madam.
113, okay sir, right.
అయితే ఇప్పుడు ఈ మెడిసిన్స్ వాడమంటారా లేదా వద్దంటారా?
సార్ ఇప్పుడు <clears throat> ఒక్క పూట మెడిసిన్స్ ఉన్నాయా, రెండు పూటల మెడిసిన్స్ ఉన్నాయా?
ఒక్కటే మేడం, హాఫ్ వేసుకోమన్నా మేడం, ఉదయం half night half.
Okay sir, right,
అదే కంపోజ్, అదే ఇంగ్లీష్ టాబ్లెట్లు ఉన్నాయి కదా madam, మెటాపార్ట్.
okay sir, right, correct. Sir మీకు బీపీ కానీ థైరాయిడ్ కానీ వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఏం లేవు మేడం, నేను పీఈటీ సార్ని మేడం, స్కూల్లో టీచర్ని.
ఓకే సార్, రైట్,
నాకు అలాంటివి ఏం లేవు మేడం. నాకు కనీసం స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ అవి ఏమి అలవాటు లేవు మేడం, ఏం అలవాటు లేవు మేడం.
అలవాట్లేదు, రైట్ సార్. మీరు కాల్,
కానీ నాకు వచ్చింది, మరి నాకు ఎందుకు వచ్చిందో నాకే అర్థం కావట్లేదు మేడం.
రైట్ సార్, నేను మీకు డీటెయిల్గా చెప్తాను సార్. మీరు కాల్ కట్ చేసి టీవీలో వినండి, నేను మీకు ఆన్సర్ ఇస్తాను. కాలర్ అడిగింది, టీచర్ ప్రొఫెషన్ ఉంది, 40 ఇయర్స్ ఏజ్ ఉన్నది, రీసెంట్గా షుగర్ అనేది డయాగ్నోస్ అయింది, ప్రెజెంట్గా మార్నింగ్ ఒక హాఫ్ టాబ్లెట్, ఈవినింగ్ ఒక హాఫ్ టాబ్లెట్ వాడుతున్నారు, షుగర్ అనేది నార్మల్ ఉంది. క్వశ్చన్ ఏంటంటే ఇది ఇలాగే మెడిసిన్స్ కంటిన్యూ చేయాలా లేకపోతే స్టాప్ చేయాలా? సార్ ఒక సజెషన్ ఉంటుంది, ఒక చాలా ఇంపార్టెంట్ మెడికల్ సజెషన్ ఇది.
ఇలాంటి మెడిసిన్స్ మనం స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పుడు కూడా మానేయొద్దు డాక్టర్ చెప్పే వరకు. మీరు దీనికి మానేయాలనుకుంటే first of all minimum 6 months మీరు బాడీకి అండ్ మైండ్కి ప్రిపేర్ చేయాలి అండ్ డాక్టర్తో మీ కన్సల్ట్ అవ్వాలి. ఎవరైతే మీకు మెడిసిన్స్ ఇస్తున్నారో వారు కరెక్ట్గానే ఇచ్చారు. కాకపోతే మీరు ఇంకా ఈ మెడిసిన్స్ డోస్ తగ్గించుకోవాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందుకు వచ్చిందని మీరు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. సార్, ఈ ఏజ్లో ఈ కాలంలో షుగర్ రావడం అనేది 40 ఇయర్స్లో చాలా చాలా నార్మల్. మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. టెన్షన్ ఎప్పుడు పడాలి? మీరు షుగర్ మెడిసిన్స్ వాడుతున్నారు అయినా కూడా అది కంట్రోల్లో రావట్లేదు. దానికి మెడికల్ టర్మ్స్లో అన్కంట్రోలబుల్ డయాబెటీస్ అంటాము. అది డెఫినెట్గా ఒక చాలా సీరియస్ ప్రాబ్లం. మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు సార్. మీరు ఈ మెడిసిన్స్ కూడా ఇంకా తగ్గించుకోవాలనుకుంటే నేను మీకు ఒక మంచి సలహా ఇస్తాను సార్. మీరు డాక్టర్ చెప్పినట్లు మెడిసిన్స్ వాడండి, డయట్ అండ్ ఎక్సర్సైజ్ ఫాలో చేయండి. ఎక్సర్సైజ్ అంటే రేపు మార్నింగ్ నుంచి మీరు రన్నింగ్ కానీ జాగింగ్ చేయడం అది కాదు. సింపుల్గా ఒక 30 మినిట్స్ మార్నింగ్ కానీ 30 మినిట్స్ ఈవినింగ్ కానీ వాకింగ్ చేయండి. అండ్ నైట్ టైం కొంచెం రైస్ అనేది నేను ఇంతకుముందు చెప్పినట్లు మనం because మనం జనరల్గా రైస్ అనేది 3 పూటలు తీసుకుంటాం. సో నైట్ టైం మీరు రైస్ అనేది తగ్గించుకోండి. వీక్లీ 3 టైమ్స్ అనేది మానేసేయండి. దాని బదుల్లో మీరు జవార్ రోటీ కానీ నార్మల్గా చపాతీ ఏదైతే ఉంటో అది మీరు తీసుకోండి. అండ్ హెల్దీగా ఉండండి. టెన్షన్ మీరు ఎలాంటిది పెట్టుకోకండి సార్. ఇది 100% నార్మల్. మీరు ఇంకా డోస్ పెరగొద్దు అనుకుంటే డెఫినెట్గా డయట్ అండ్ ఎక్సర్సైజ్ నేను చెప్పినట్లు ఫాలో చేయండి సార్. మీ టెన్షన్ ఫీల్ అవుతున్నారు నాకు అందుకు వచ్చిందంటే ఇది ఇంకా ఎక్కువ పెరుగుతుంది, ఇంకా తగ్గదు సార్. సో మీరు ఇలాగే కంటిన్యూ చేయండి. ఒక 6 months 1 year తర్వాత మీకు మెడిసిన్స్ తగ్గే ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఒకసారి మెడిసిన్ స్టార్ట్ చేసిన తర్వాత దానికి చాలా స్లోగా స్టాప్ చేయాలి, లేకపోతే స్లోగా తగ్గియాలి. అది కూడా డాక్టర్ పర్మిషన్ ద్వారా మాత్రమే చేయాలి సార్. లేకపోతే మీకు ఇంకెక్కువ పెద్ద side effects and major problems, హార్ట్కి కూడా ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇది ఎవరైనా సరే డయాబెటీస్ పేషెంట్స్ ఎప్పటికైనా కూడా గుర్తు ఉంచుకోవాలి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, రషీద్ తిరుమలగిరి నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
हेलो.
సార్ నమస్తే, చెప్పండి.
हाँ सर, हिंदी में बोलना सर।
చెప్పండి సార్. हाँ सर, हिंदी में बोलिए, आप बोलिए सर, मैं आपको तेलुगु में आंसर दूंगी।
तो क्या बोले, कभी मेरे पैर जलन होते हैं और नॉर्मल कभी 250 230 ऐसे रहता, टैबलेट्स लेते पर भी।
जी सर। जी, मेडिसिन వాడుతున్నారా సార్? మెడిసిన్స్ आप ले रहे नहीं ले रहे?
हाँ, वो మెడిసిన్ వాడుతున్నాం మేడం.
ఓకే, వాడుతున్నారు. Okay sir, right, fine sir. మీ ఏజ్ ఎంత?
మాది 50.
50. Okay sir, right. మీరు కాల్ డిస్కనెక్ట్ చేసి మీ టీవీలో వినండి సార్, నేను మీకు డీటెయిల్గా ఆన్సర్ ఇస్తాను. సో కాలర్ గారు అడిగినట్లు ఏజ్ వచ్చేసి 50 ఇయర్స్, షుగర్ అనేది కొంచెం కంట్రోల్లో ఉండట్లేదు, 200+ ఉంది, మెడిసిన్స్ వాడుతున్నారు, కాళ్ళలో చేతుల్లో మంట, నమ్నెస్. సో నార్మల్గా మనం డిస్కస్ చేసుకోవాల్సింది ఈరోజు అన్కంట్రోలబుల్ డయాబెటీస్. సో ఇంతకుముందు మనం చెప్పినట్లు షుగర్ మెడిసిన్స్ వాడుతున్నారు, మీకు షుగర్ నార్మల్ వస్తుంది రిపోర్ట్స్లో అంటే మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మీ బాడీకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది రాదు. కొంతమందికి ఒక స్ట్రెస్ ఉంటుంది, నేను అందుకు నాకు డయాబెటీస్ వచ్చింది, నేను మెడిసిన్స్ మానేయాలనుకుంటున్నా, వాళ్ళు ఎలాంటి తొందర పెట్టొద్దు. Because మన హార్ట్ అనే అండ్ కిడ్నీ ఇది జనరల్గా అఫెక్ట్ అవుతుంది మనకు షుగర్ అనేది నార్మల్ ఉండకపోతే. మెడిసిన్స్ వాడుతున్నారు అది ప్రాబ్లం కాదు, మెడిసిన్స్ వాడినప్పుడు నార్మల్ ఉందా లేదా అది ఇంపార్టెంట్. సపోజ్ మీరు మెడిసిన్స్ వాడుతున్నారు అయినా కూడా నార్మల్ రావట్లేదు అంటే ఆ ప్రాబ్లమ్కి మనం అన్కంట్రోలబుల్ డయాబెటీస్ అంటూ ఉంటాము. అండ్ ఇది ఒక సీరియస్ ప్రాబ్లం. సార్ నేను మీకు ఒక ఆన్సర్ ఇవ్వాల్సింది ఏంటంటే మీరు కొంచెం డయట్ అండ్ ఎక్సర్సైజ్, డయట్లో కొంచెం క్యాలరీస్ ఎక్కువ ఉన్న ఫుడ్ అంటే నాన్ వెజ్ అనేది కొంచెం తగ్గించుకోండి. అండ్ రైస్ అనేది వన్ టైం నైట్ టైం. మీ కండిషన్లో నేను చెప్పాల్సింది ఏంటంటే స్ట్రిక్ట్గా మీరు నైట్ టైమ్స్ రైస్ అనేది మానేసేయండి. రైస్ మానేస్తే ఏం తీసుకోవాలి? రొట్టె, చపాతీ, జవార్ రొట్టి అట్లా ఉంటుంది, అట్లా మీరు తీసుకోండి సార్, అది డయాబెటీస్కి మంచిది. అండ్ డైలీ ఒక 30 minutes morning and evening మీరు ఎక్సర్సైజ్ చేయండి. ఇట్లా ఒక 1 మంత్ చేసిన తర్వాత కూడా మీకు షుగర్ తగ్గకపోతే అగైన్ మీరు దీనికి ఈ డయట్ అయితే ఫాలో చేయాల్సి ఉంటుంది, ఎక్సర్సైజ్ ఫాలో చేయాల్సి ఉంటుంది. కాకపోతే మీ డాక్టర్ పర్మిషన్తోని మీరు మెడిసిన్స్ అనేది మీరు డెఫినెట్గా మీరు చేంజ్ చేయాలి. అండ్ డాక్టర్ మీకు చెప్పినట్లు మీరు ప్లీజ్ ఫాలో చేయండి. ఈ అన్కంట్రోలబుల్ డయాబెటీస్లో చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. డాక్టర్ చెప్పినట్లు మీరు కంపల్సరీ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఫ్యూచర్లో తగ్గే ఛాన్సెస్ ఉంది సార్, దాంట్లో ప్రాబ్లం అనేది లేదు. కాకపోతే మీకు కొంచెం న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అంటే డయాబెటీస్ ద్వారా నర్వ్ ప్రాబ్లమ్స్ అనేది స్టార్ట్ అయింది. సో మీరు ఎక్కువగా కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. మధు నంద్యాల నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం నమస్తే మేడం.
సార్ నమస్తే, చెప్పండి.
మేడం నేను కర్నూలులో హోమియోకేర్లో మందులు తీసుకుంటున్నాను మేడం. ఇది
షుగర్ గురించా సార్?
అవును మేడం, షుగర్ గురించి
సో మీరు ఆల్రెడీ స్టార్ట్ చేశారా, తీసుకోవాల్సి అనుకుంటున్నా సార్?
ఆల్రెడీ స్టార్ట్ చేశాను మేడం, నిన్న 5 నెలలు అవుతుంది.
ఓకే సార్, ఓకే చెప్పండి.
వాళ్ళు 3 రోజులకు ఒకసారి అట్లా మందులు వేసుకొని స్టాప్ చేస్తాను అన్నారు. మందులు వేసుకోకపోతే కనుక 300 వరకు పోతుంది మేడం, 250 300 వరకు.
అంటే మందులు వాడకపోతే 200-300 అవుతుందా సార్ షుగర్?
మేడం, మామూలుగా డాక్టర్ ఇచ్చిన మందులు, మీ మందులు వేసుకున్నప్పుడు అవి స్టాప్ చేయమన్నారు మేడం. 3 రోజులకు ఒకసారి అట్లా అలవాటు తప్పించండి అని అన్నారు.
Okay sir, right. ప్రెజెంట్గా మీ ఏజ్ ఎంత సార్? అండ్ మీకు తిమ్మిర్లు
38 మేడం.
ఎంత సార్ ఏజ్?
38 మేడం.
38. చేతుల్లో కాళ్ళు తిమ్మిర్లు ఏమైనా వస్తున్నాయా సార్?
ఎప్పుడన్నా ఒక సెకండ్ అట్లా వచ్చి వెళ్ళిపోతాయి మేడం, అంతే, ఒక 5 సెకండ్ అట్లా.
Okay sir, right sir. మీరు కాల్ డిస్కనెక్ట్ చేయండి సార్, నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్. మీరు టీవీలో ఇప్పుడు వినండి. సో కాలర్ అడిగినట్లు ఒక 5 మంత్స్ నుంచి మన హోమియోపతి మెడిసిన్స్ వాడుతున్నారు, మేబీ కొన్ని ఇంగ్లీష్ మెడిసిన్స్ స్టాప్ చేసినట్లున్నారు. సార్ నేను మీకు ఒక రిక్వెస్ట్ చేయాల్సింది ఏంటంటే మీ ఏజ్ 38 ఇయర్స్ ఉంది. సో మీరు ఇంతకు ముందు యూజ్ చేసే మెడిసిన్స్ జనరల్ మెడిసిన్స్తో పాటు ఒక 2 అవర్స్ గ్యాప్ ఇచ్చి మీరు హోమియోపతి వాడండి సార్. మీకు ఓన్లీ 5 మంత్స్ మాత్రమే అవుతుంది, ఇంకొక 3 మంత్స్ టైం పడుతుంది సార్. కాకపోతే ఎప్పుడు ఇలాంటి కండిషన్స్లో మనం ఒకటి రిక్వెస్ట్ చేయాల్సింది ఏంటంటే పేషెంట్కి మీ ఏజ్ బట్టి మీకు ప్రెజెంట్గా మీరు అంతా ఎక్కువగా సీరియస్ కండిషన్స్ వచ్చే ఛాన్సెస్ మీకు ఉండదు. హార్ట్ కానీ కిడ్నీ ఎఫెక్ట్ ఉండే ఛాన్సెస్ ఉండదు. కాకపోతే సపోజ్ మీరు డయట్ అండ్ ఎక్సర్సైజ్ కంట్రోల్ చేయకపోతే, అంటే సపోజ్ డైలీ మనం ఏదైతే అనవసరమైన డయట్ ఏదైతే ఉంటుందో, జనరల్గా డయాబెటీస్లో చెప్తూ ఉంటాము, ఫాస్ట్ ఫుడ్స్ తినొద్దు, ఫ్రైడ్ ఐటమ్స్ తినొద్దు, షుగరీ ఐటమ్స్ తినొద్దు, ఎక్కువగా హై క్యాలరీ ఉన్న డైట్స్ అనేది తీసుకోవద్దు. తీసుకున్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకోకూడదు. అండ్ తీసుకున్నా కూడా దాని బదుల్లో మనం ఎక్సర్సైజ్, అంటే మనం ఏదైతే ఫుడ్ తీసుకున్నామో దానికి మనం క్యాలరీ రూపంలో బర్న్ కూడా చేయాలి. అయితే డయాబెటీస్ షుగర్ అనేది మనకు నార్మల్ అవుతుంది. సో మీరు ఎక్సర్సైజ్ పెంచేసేయండి సార్. అండ్ సెకండ్, కొన్ని డేస్ కోసానికి మీరు డైలీ మీరు ఏదైతే జనరల్ మెడిసిన్స్ ఉన్నాయో అది మీరు స్టార్ట్ చేయండి. అండ్ దీంతో పాటు కొన్ని మల్టీవిటమిన్స్ అనేది స్టార్ట్ చేయండి. మళ్ళీ మీరు ఒకసారి కన్సల్ట్ అవ్వండి. అండ్ మీరు హెల్ప్ లైన్ నెంబర్స్కి కన్సల్ట్ చేయండి సార్. మీకు ఫర్దర్గా గైడ్ లైన్స్ నేను మీకు ఇస్తాను సార్.
ఓకే, ఇంతకుముందు మీరు మాట్లాడుతుంటే న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుతున్నారు. అసలు ఎందుకు వస్తాయి, రీజన్స్?
ఎస్, సో డయాబెటీస్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ ఒక కాంప్లికేషన్, ఒక ప్రాబ్లం అనేది ఏంటంటే ఈ నర్వ్ ప్రాబ్లమ్స్. చేతుల్లో కాళ్ళలో తిమ్మిర్లు రావడం, నంబ్నెస్ అంటే మొద్దు బారినట్లు, ఇది చాలా ఎక్కువగా సీరియస్గా మనం చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ దీని తర్వాత ఉంటుంది మన కిడ్నీస్లో ప్రాబ్లం అండ్ మన ఐస్, మనకు విజన్, రెటైనోపతి అంటే మనకు సరిగ్గా కనిపించకపోవడం. ఇవి అన్నీ కూడా జనరల్గా డయాబెటీస్లో చాలా కామన్గా మనం చూస్తూ ఉంటాం. కాకపోతే ఇవి ఎవరికి వస్తుంది? ఎవరికైతే అన్కంట్రోలబుల్ డయాబెటీస్. అన్కంట్రోల్ డయాబెటీస్ అంటే ఏంటిది? మెడిసిన్స్ వాడుతున్నారు అయినప్పటికీ కూడా షుగర్ నార్మల్ ఉండదు. షుగర్ ఎప్పటికైనా కూడా ప్లస్ వస్తుంది, 200 ప్లస్ వస్తుంది. అలాంటి కండిషన్స్కి మనం అన్కంట్రోల్ డయాబెటీస్ అంటూ ఉంటాము. ఇలాంటి కండిషన్స్లో ఈ నర్వ్ ప్రాబ్లమ్స్ చాలా నార్మల్గా మనం చూస్తూ ఉంటాము. దానికి ఒక సింపుల్ రీజన్ ఏంటంటే మనకు షుగర్ ఎక్కువగా ఉన్నప్పుడు మనకు నర్వ్స్కి ఏదైతే ఎండ్ ఆర్గన్స్, స్పెషల్గా మనం ఏదైతే ఫింగర్స్ అండ్ టోస్ ఉంటాయో దానికి ఎండ్ పార్ట్స్ అంటాం. అంటే ఏంటిది, దానికి నర్వ్స్కి అది చాలా చాలా దూరం ఉంటాయి. ఇక్కడ నర్వ్ అనేది తొందరగా అందవు. సో దీనికి విటమిన్స్ అండ్ మనకి ఏదైతే న్యూట్రిషన్ ఉందో అది అందదు. కాబట్టి ఈ నర్వ్ ప్రాబ్లమ్స్ అనేది మనం డయాబెటీస్లో చాలా కామన్గా చూస్తూ ఉంటాము. కాకపోతే ఎవరికైతే 10 ఇయర్స్ కంటే ఎక్కువగా డయాబెటీస్ ఉంది వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉంటుంది. అండ్ అది కూడా వాళ్ళకి మెడిసిన్స్ వాడినా కూడా షుగర్ అనేది కంట్రోల్ అవ్వట్లేదు. అలాంటి వాళ్ళకు ఇది డెఫినెట్గా చాలా పెద్ద ప్రాబ్లం. వాళ్ళు మల్టిపుల్ ట్రీట్మెంట్స్ అనేది తీసుకోవాల్సి అవసరం వస్తుంది. కాకపోతే మన హోమియోపతిలో ఇలాంటి కండిషన్స్ అనేది మనం డెఫినెట్గా ఇది క్యూర్ చేయొచ్చు. కాకపోతే ఇది మీరు ఓన్లీ కొన్ని ఇయర్స్ మీరు మెడిసిన్స్ యూజ్ చేసిన తర్వాత అది మానేయొచ్చు అని మనం జనరల్గా చెప్పము. మీరు కంటిన్యూస్గా మెడిసిన్స్ వాడాల్సి ఉంటుంది. Because neuropathy అంటే ఎలాంటి కండిషన్ అంటే మీ నర్వ్స్ ఇన్వాల్వ్ అవుతున్నాయి. సో ఎప్పుడైతే నర్వ్స్ ఇన్వాల్వ్ అయిపోతాయి మన మెడిసిన్స్ కంప్లీట్గా ఒక 2 years 3 years course తీసుకున్న తర్వాత స్టాప్ చేయండి అని జనరల్గా మనం చెప్పము. అది కంటిన్యూస్గా మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. కాకపోతే ఈ న్యూరోపతీస్, నర్వ్ ప్రాబ్లమ్స్ జనరల్గా ఎవరికి వస్తాయి? ఎవరికైతే 200, 250 లేకపోతే 300 ప్లస్ షుగర్ ఉంటుంది అండ్ వాళ్ళకి ఇన్సులిన్ అనేది జనరల్గా అవసరం వస్తుంది. అలాంటి వాళ్ళకు ఎక్కువ రోజులు 10 years, 15 years, 20 years insulin వాడిన తర్వాత ఇలాంటి న్యూరోపతీస్ అనేది జనరల్గా వస్తూ ఉంటాయి. కొంతమంది పేషెంట్స్ అనేది ఎవరైతే అవసరం ఉంటుందో వాళ్ళు ఓన్లీ న్యూరోపతీస్, నర్వ్ ప్రాబ్లమ్స్ కోసానికి డయాబెటీస్లో హోమియోపతి మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. అలాగే నార్మల్గా ఏదైతే ఇన్సులిన్, జనరల్ మెడిసిన్స్ ఉన్నాయి, అది షుగర్ కంట్రోల్ కోసానికి వాడుతూ ఉంటారు. ఇలాంటి కండిషన్స్ డెఫినెట్గా మనం రివర్స్ చేయొచ్చు. కాకపోతే మన మెడిసిన్స్ కంటిన్యూగా యూజ్ చేయమని చెప్తూ ఉంటాం. దీంట్లో మెడిసిన్స్ ఆపేయమని జనరల్గా మనం చెప్పలేము, మెడికల్లీ అది తప్పు.
ఓకే.
సో అలాంటి వాళ్ళు డెఫినెట్గా హోమియోకేర్కి మీరు కన్సల్ట్ అవ్వచ్చు.
నర్వస్ ప్రాబ్లం గురించి, డయాబెటీస్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you.